Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. So friends, ఈ వీడియో, ఈ ఛానల్ ALIKHAN ASEEL FARM అన్న పేరుతోటి కొత్త ఛానల్ చేసి దగ్గర దగ్గర నెల కావస్తుంది. నెలలో 10 వీడియోలో 8 వీడియోలో పెట్టాను. సో ఛానల్ ఈ వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి, 2000 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసినాయి. ఇప్పుడు షార్ట్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలా అంటే 90 రోజుల్లో 9 మిలియన్ వ్యూస్ అనేది రావాలన్నమాట. అప్పుడు మాత్రమే ఈ ఛానల్ మోనటైజేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో మొత్తం షార్ట్ వీడియోస్ మీద ఫోకస్ పెడదాం. అలాగే మన Majahar బాయ్ ఛానల్ ఉంది, ఏఎం pets ఛానల్ నెల్లూరు అనేసి, ఏఎం pets నెల్లూరు అనేసి ఛానల్ ఉంది. అది ఇంకొక 3 నెలలు టైం ఉందన్నమాట, అందుకని దాంట్లో వీడియోస్ వేయటం లేదు. సో దాన్ని కూడా చూద్దాం. నేను ప్రతి ఆదివారం రోజు దీంట్లో పుంజులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ రోజు Majahar బాయ్ గారి దగ్గర ఒక 20 పుంజులు దాకా ఉన్నాయి. పుంజులు నాకైతే చాలా బాగా నచ్చినాయి. పుంజులు అంటే హెవీ సైజ్ పుంజులు ఉన్నాయి, లైట్ వెయిట్ లో చాలా ఎత్తుగా బాగా కనిపించే పుంజులు ఉన్నాయి. ఒకసారి Majahar బాయ్ గారితో మాట్లాడదాం. అంటే వారం వారం గ్యాప్ ఇస్తున్నాం. సో కోళ్ళ వీడియోస్ ఉన్నాయన్నాను కదా, అందుకనేసి లేట్ అవుతున్నాయి గొర్రెల వీడియోల వల్ల. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నామండి మనం. సో మీరు బ్రదర్ కాల్ చేయవచ్చు. వీడియోలో స్క్రీన్ మీద ఏదైతే మీకు పుంజులు కనిపిస్తాయో ఆ పుంజు స్క్రీన్ షాట్ తీసి ఆయన పంపించేస్తే అది ఉందా అమ్ముడుపోయిందా అనేది ఆయన చెప్తారు. దాన్ని బట్టి మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అవుతుంది. ఒకసారి బ్రదర్ తోటి మాట్లాడుతుందాం. అస్సలాము అలైకుం Majahar భాయ్, కైసా భాయ్, ఖైరత్ కి?
వాలేకుమ్ సలాం భాయ్. భాయ్ అల్లాహ్ ఫజల్ భాయ్.
సో ఈసారి మీరు చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నారు, లేట్ అయిపోయింది రావడం.
అవునా, మంగళవారం వచ్చాను, మంగళవారం వస్తుంది, మంగళవారం అయితే వస్తుందన్న
ఆదివారం రోజు రావాల్సిన వీడియోస్ మంగళవారం వస్తుంది. సో ఈరోజు మన దగ్గర ఎన్ని పుంజులు ఉన్నాయి, ఎలాంటి ధరలు ఉన్నాయి ఒకసారి.
అని చెప్తున్నా. చెప్పు సలాం భాయ్ అన్న, అందరికి నమస్తే. ఈరోజు ఇప్పుడు మంగళవారం అన్న, మన ఆదివారం పెట్టాల్సిన వీడియో మంగళవారం అయితే పెడుతున్నా. చాలా దూరం వెళ్ళి తెచ్చినాం మనం కోళ్ళు అయితే. ఈసారి 20 పుంజుల దాకా అయితే ఉన్నాయి, 10 పెట్టలు ఉన్నాయి, ఒక 7-8 పట్టాలు అయితే ఉన్నాయన్న. అన్ని మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పుంజులు అయితే ఉన్నాయి, చూపిద్దాం. వీడియో అయితే మీరు లాస్ట్ దాకా చూడండి, అన్ని అయితే క్లియర్గా అయితే చూపిస్తాను మొత్తం.
సో ఈ ప్రైజులు మనం ఫైనల్ ఫైనల్ అంటా ఉంటాం కదా దానికి.
అన్న ప్రైజులు ఫైనల్ అని ఎందుకంటే మనకి ఫోన్ కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి అన్న, దానివల్ల ఏంటంటే మనం అందరికి సమాధానం చెప్పలేకపోతున్నాను. అందుకని చెప్పి రేట్లు ఫైనల్ చెప్పేస్తే దాన్ని బట్టి ఆలోచుకుని మాట్లాడుతున్నాను. అందుకని ట్రాన్స్పోర్ట్ బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరం పంపిస్తాను.
సో ట్రాన్స్పోర్ట్ అనేది ఎంత ఛార్జ్ పడుతుంది?
చిన్న చిన్న పల్లెటూరుకి అయితే రాదు, మీకు దగ్గర మెయిన్ సిటీ ఎక్కడ ఉందో అక్కడికి బస్సు ట్రైన్ సౌకర్యం ఉన్న దూరం ఎంత దూరం అయినా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అయితే ఉందన్న.
సో ఇక పుంజులు అన్ని ఒక్కొక్కటిగా చూసుకొని వద్దాం, ట్రై చేద్దాం.
ఒక్కొక్కటి చూపిద్దాం కావాలంటే మన
సో Majahar భాయ్, ఇది ఏ రంగులోకి వస్తుంది ఈ పుంజు?
అన్న. ఇది వచ్చేటప్పుడు పచ్చకాకి మైలా అనేది రంగు వచ్చేటప్పటికి మంచి వాటం ఉంటుందన్న. 23 హైట్ ఉంటుంది, 2 సంవత్సరాల వయసు, ఒక 5.5 నుంచి 6 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న 8,500 చెప్తున్నా, 8,000 ఫైనల్కి ఇస్తాను.
సో 8,000 అనేది ఫైనల్ ప్రైస్. ఇది
ఫైనల్ మన దగ్గర 3.5 వెయ్యి కాడి నుంచి స్టార్ట్ అవుతాయన్న, 8,000 లాస్ట్ అన్న.
3.5 నుంచి 8,000 దాకా మాక్సిమం ప్రైజులు అనేవి కనిపిస్తాయి మనకు.
అవునా
సో ఈ పుంజు చూడొచ్చు మీరు, ఇది మంచి హైట్ లో ఉంది, ఏజ్ కూడా చాలా తక్కువ ఉంటది అనేసి నేను అనుకుంటున్నాను. సో దీని రంగు గురించి తెలుసుకుందాం. పుంజు మాత్రం మీరు అన్ని వైపుల నుంచి చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది పుంజు. సో ఏజ్ చాలా తక్కువ ఉంటది. Majahar భాయ్, దీని డీటెయిల్స్ భాయ్.
అన్న ఇది వచ్చి ఇప్పుడు నల్లకట్ట అబ్రాస్ పెట్టమారన్న, 24 దాకా హైట్ ఉంటుందన్న, సంవత్సరం లోపలే వయసు ఉంటుందన్న, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
7,500 చెప్తున్నాను ఫైనల్ గా.
సో ఇది ఏదో అద్దె పెట్టమారు అనేసి చెప్పినట్టున్నారు, పెట్టమారులోకి వస్తుందా?
పెట్టమారే, పెట్టమారు, అర్ధ పెట్టమారు కదా, ప్యూర్ పెట్టమారు, నలకట్ట అబ్రాస్ పెట్టమారు.
సో అలా ఏం కనిపించటం లేదా. సో ఈ ఫ్రేమ్ లో కనిపించే పుంజు వచ్చేటప్పటికి మనకు కాకిలోకి వస్తుంది. చాలా సైజ్ ఉంది ఇది, సరిగ్గా నిలబడలేదు. మీరు ఫ్రేమ్ లో కనుక చూస్తే సరిగ్గా నిలబడలేదు, ఇది చాలా సైజ్ ఉంది. సో ఇది ఎంత హైట్ ఉందన్నా ఇది?
24 దాకా హైట్ వస్తుంది అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న. 4.5 నుంచి 5 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. హెవీ వెయిట్ అన్న, కాకుండా కొంచెం బాగా నిలబట్టలేదు అంతవరకైనా.
సో సజ్జలో ఉందన్నా ఇది?
కొంచెం సజ్జలో ఉందన్న.
ఏం చెప్పినారు నా దీన్ని?
7,500 చెప్తున్నాను, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,500 చెప్పి 7,000 అనేది ఫైనల్ ప్రైస్.
7,000కి ఫైనల్కి ఇస్తాను.
7000 का फाइनल दाम है भाई। काफी साइज है मुर्गा है निकाला। సో ఇదేంది భయ్, క్రాసా లేదంటే ఎలా భయ్ ఇది?
అది తూర్పు క్రాస్ అన్నది. అది రంగు వచ్చేటప్పటికి ఇది జాతి వచ్చేటప్పటికి రంగు వచ్చేటప్పటికి రసంగి వస్తుంది అన్న.
జాతి.
11-12 నెలలు పట్టా అన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి పొడుగు ముక్కు, లైట్గా వాటం ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారనా?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6000 इसका फाइनल प्राइस है भाई।
Final price.
6000 final price है, विद ट्रांसपोर्ट मिलेगा आपको। ट्रांसपोर्ट का चार्जेस अलग लगते हैं। रसंगी में आ जाएगा, 1 ఇయర్ का ఏజ్.
1 year KG 1 year
so ఈ పుంజు కూడా చాలా హెవీ సైజ్ లో ఉందండి. హెవీ సైజ్ ఉంది, వెయిట్ ప్రకారంగా రెండు రకాలుగా కూడా ఇది అలాగే కనిపిస్తా ఉంది. సో ఇది ఏ రంగులోకి వస్తుందో అడిగి తెలుసుకుందాం మనం. భయ్ ఇది రంగు ఏంది భయ్? ఇది
అని ఇది ఎర్ర అబ్రాస్లోకి వస్తుంది అన్న.
ఎర్ర అబ్రాస్,
అర్ధ పెట్ట మార్క్ వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. హెవీ సైజ్ అన్న,
ఎర్ర అబ్రాస్ రంగు బాగానే కనిపిస్తా ఉంది ఇది.
ఎర్ర అబ్రాస్.
సో ప్రైస్ ఏముంది భయ్ ఇది?
దీని ప్రైస్ వచ్చేటప్పుడు కన్నా 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
ఫైనల్ ప్రైస్ 6500, 6500 का फाइनल दाम है भाई।
అవును
काफी अच्छा है मुर्गा, हेवी साइज में, वेट भी अच्छा है। ఓకే అన్న. సో ఇది కూడా నల్లబట్ల సేత్వ. దీన్ని ఫస్ట్ ఏజ్ గురించి అడుగుదాం, ఎందుకంటే ఇది చాలా తక్కువ ఏజ్ కనిపిస్తుంది, పుంజు మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. భాయ్ దీని ఏజ్ ఎంత ఉంటుంది భాయ్?
అన్న ఒక సంవత్సరం లోపలే, సంవత్సరం ఉంటుంది అన్న వయసు అప్పటికి.
సంవత్సరం లోపల సంవత్సరం.
23 దాకా హైట్ ఉంటుంది. 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. లైట్గా వాటం ఉంటుంది. మంచి పొడుగు ముక్క అన్న.
దీని ప్రైస్ భాయ్
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6500 అనేది ఫైనల్ ప్రైస్. సో వయసు చాలా తక్కువ ఉంది, పుంజు మంచి సైజ్ లో ఉందండి ఇది వచ్చేటప్పటికి.
ఫైనల్ ప్రైస్ అన్న.
నల్లబొట్ల సేతువ.
అవును
ఇది జెడ్ బ్లాక్ అంటారు కదా, పొట్టేళ్లలో అంటారు మనకు జెడ్ బ్లాక్ పొట్టేళ్ళు అనేసి. సో అలా ఉందన్నమాట, ప్యూర్ కాకి ఇది వచ్చేటప్పటికి. రంగు మీరు ఏ వైపు నుంచి చూసినా కానీ ఫుల్ బ్లాక్. సో దీని డీటెయిల్స్ భాయ్,
అన్న, ఇది ప్యూర్ తుమ్మిరి కాకి అనేది. 24 పైన హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలక జుట్టు, పొడుగు ముక్క అన్న.
ఏజ్ ఎంత చెప్పారు భాయ్?
అన్న సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న.
సంవత్సరం లోపలే వయసు ఉంది.
సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న. మంచి సైజు.
ఫైనల్ ప్రైస్ భాయ్
7.5 చెప్తున్నాను, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7000 का फाइनल प्राइस है ये। फुल ब्लैक, काफी अच्छा है मुर्गा देखने के लिए।
సో ఇది కూడా తూర్పు క్రాస్ ఇది.
అవునా, తూర్పు క్రాస్ అన్న. 23 నల్లకట్ట అబ్రాస్ రంగు వచ్చేటప్పటికి ఒక 14 నెలలు వయసు ఉంటది. ఒక 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం, పొడుగు ముక్కన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
అన్న 7,500 చెప్తున్నా, 7,000 ఫైనల్గా ఇస్తాను. మంచి సైజ్ అన్న.
7000 అనేది ఫైనల్ ప్రైస్.
అవునా?
సో నల్లగట్టు అబ్రాస్ లోకి వస్తుంది. ఇది కూడా మనకు తూర్పు క్రాస్ లో పడి ఉంది.
అవునా,
7500 final price.
Final price అన్న, 7,000 final.
7000 పై ఫైనల్ ప్రైస్. సో ఇకపోతే ఈ పుంజు గురించి అడుగుదాం, ఆయన ఏం చెప్తారనేది మీరు కూడా ఒకసారి వినండి. సో చూడండి పుంజు ఎట్టుందో, ఎక్సలెంట్ గా ఉంది. సో ఎందుకు ఎక్సలెంట్ గా ఉంది అంటున్నానంటే ఇప్పుడు దాకా మనం ఏదైతే పుంజులు చూసామో వాటి అన్నిటికంటే చాలా యాక్టివ్ గా ఉంది. ఆయన చేయి పెడితే ఆయన చేయినే దగ్గరకు రానివ్వటం లేదు, అలా ఉందన్నమాట. సో ఫస్ట్ ఇది పట్టానా పుంజ అది అడిగి తెలుసుకుందాం. భాయ్ దీని డీటెయిల్స్ భాయ్.
అనేది వచ్చేటప్పటికి రసంగనా, కోడి రసంగా వస్తుంది. మంచి డార్క్ కలర్ రసంగనా. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 11 సంవత్సరం వయసు ఉంటుంది అన్న. మంచి రైఫిల్ అన్న ఇది వచ్చేటప్పటికి.
సంవత్సరం వయసు ఉంటుంది ఇది.
మంచి సంవత్సరం వయసు చాలా బాగుంటుంది అన్న పుంజు.
చాలా అంటే చాలా యాక్టివ్ గా ఉందండి పుంజు. మీరు ఫ్రేమ్ లో కూడా చూడొచ్చు ఎట్ట కదులుతుందో. ఒక్క సెకండ్ కూడా సరిగ్గా నిలబడటం లేదు. సరిగ్గా నిలబడుకుని ఉంది కానీ కుదురుగా ఉండటం లేదన్నమాట. సో చాలా బాగుంది పుంజు, చిట్టి ముక్కు ఉంది, మొద్దు జుట్టు. సో కోడి రసంగిలోకి వస్తుంది ఇది మనకి. సో ఫైనల్ ప్రైస్ ఏముంది భయ్ దీనిది?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను
6500 ఫైనల్ ప్రైస్ అది. కాఫీ యాక్టివ్ high, coffee speed high మురుగా high. So ఇది కూడా లైట్ వెయిట్ లో ఉందండి. మనకు ఫ్రేమ్ సరిగ్గా కనబడటం లేదు. ఇది లైట్ వెయిట్ లో ఉంది, మంచి హైట్ కనిపిస్తుంది. ఏజ్ కూడా ఒక రకంగానే ఉందనేసి అనుకుంటున్నాను. సో Majahar భాయ్ దీని డీటెయిల్స్ భాయ్.
అన్న. అబ్రాస్ మహిళలకు వస్తుంది అన్న రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 16 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీనా.
16 నెలల ఏజ్ ఉంది ఇది.
అవునా
సో ఏం చెప్పినారు నా ఇది?
అన్న? 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6000 అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్ ప్రైస్ అన్న.
నల్లగట్టు అబ్రాస్ లోకి వస్తుంది ఇది.
లేదు అబ్రాస్ మైలాలకు వస్తుంది అన్న.
అబ్రాస్ మైలా, సారీ అబ్రాస్ మైలాలోకి ఉంది పుంజు మాత్రం.
అవునా,
ఇది చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా 23 హైట్ బై.
23 హైట్ ఉంటుంది అన్న.
ఓకే. సో ఇది కూడా లైట్ వెయిట్ లో కనిపిస్తుంది. ఇది కోడి రసంగి కూడా అనవచ్చు ఇది. సో దీని డీటెయిల్స్ బై,
అన్న ఇది వచ్చేటప్పటికి కోడి డ్రెస్సింగ్ అనొచ్చు, లేదా నల్లక డ్రెస్సింగ్ కూడా అనొచ్చు అన్న. 23 దాకా హైట్ ఉంటుంది. 11 నెలలు పట్టా పిల్ల, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారు బై?
అన్న దీని ధర వచ్చేటప్పటికి 6,000 చెప్తున్నాను, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
5500 final price.
Final price అన్న.
సో పుంజు ఇది కూడా లైట్ వెయిట్ లో బాగుంది. సో ఇది కూడా క్రాస్ లో పడినట్టుంది భాయ్.
అవునా, లైట్కి రాసాను. ఇది వచ్చేటప్పటికి అబ్రాస్ మైలా ఉంటుంది. 23 దాకా హైటు, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. అర్ధ పెట్టమారన్న ఇది రంగు వచ్చే అర్ధ పెట్టమారన్న ఇది.
అద్దపేటమారులోకి వస్తుంది. క్రాస్ అంటే తూర్పు క్రాస్ భాయ్ ఇది.
అవునా, తూర్పు రాసి అన్న.
సో ఎంత చెప్పినారు భాయ్ ఇది?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6000 అనేది ఫైనల్ ప్రైస్.
మంచి పట్టా అన్న.
పట్టా పుంజు.
అవునా?
సో పుంజు చూడడానికి చాలా బాగుందండి, కానీ ఫ్రేమ్ వైపు అది సరిగ్గా నిలబడటం లేదు. దాన్ని కదిలిస్తే అది ఎగిరిపోతా ఉంది. అందుకని ఇప్పుడు చూడొచ్చు మీరు, పుంజు మాత్రం చాలా బాగుంది ఇది. సో తూర్పులో క్రాస్ పడి ఉంది. ఫైనల్ ప్రైస్ బై, final price 6000 final price.
అవునా అన్న? 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను. అవునా
సో ఇది ఏ రంగు వస్తుందన్నా?
అన్న తెల్ల కక్కిరన్న, కోడి కక్కిరి కూడా వచ్చన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 11-12 నెలలు వయసు ఉంటుంది అన్న. మంచి పట్ట అన్న, తూర్పు క్రాస్ అన్న.
తూర్పు క్రాస్ లోనా ఇది కూడా?
అవునా
ఇది ఎలా చెప్పినారనా?
అన్న? ఇది వచ్చేటప్పటికి 6.5 చెప్తున్నా, 5,000కే ఫైనల్కి ఇచ్చేస్తాను.
5000 final price.
Final 5000 పట్టా.
సో పట్టా పుంజ అండి, మీరు కాల్ చేయవచ్చు. స్క్రీన్ షాట్ తీసి ఆయన పంపిస్తే ఆయన ఫైనల్ ప్రైస్ అనేది చెప్పినారు కాబట్టి ఆ పుంజు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. సో ఇది సేత్వ, దీని తోక చూస్తే మీరు చూడొచ్చు ఎంత పొడుగుందనేది. తోకే దీనికి బాగా అందంగా కనిపిస్తా ఉంది. దీని డీటెయిల్స్ తెలుసుకుందాం. సో దీని డీటెయిల్స్ బై.
పశ్చిమ గల సేతు అన్న, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ బాడీ అన్న.
లాంగ్ బాడీ, ఈ తోక పెద్దది ఉంటే అది సేల్ అందేనా ఎలాగా?
అవునా అవునవునా, మొత్తం అయ్యేనా
సో క్యా ప్రైస్ బతాయ్ భాయ్ ఇస్కా?
అన్న. 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తానా.
6000 final price.
అవునా
సో చాలా అందంగా ఉందండి చూడడానికి. ఇది వచ్చేసి సేతువ, లాంగ్ టైల్ ఉంది, ఇది బాగుంది పుంజు. సో ఇది కూడా సరిగ్గా నిలబడలేదు. సో పుంజు మాత్రం ఇది కూడా ఇందాక చెప్పినట్టుగా హెవీ సైజ్ లో కనిపిస్తుంది ఇది. సో నల్లబొట్ల సేతువ, దీని డీటెయిల్స్ భాయ్.
అన్న? ఇది నల్లబొట్ల సేతు అన్న. రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ అన్న.
ఏజ్ ఎంతనా? 1.5 సంవత్సరమా?
సంవత్సరం ఉంటుంది అన్న, అంతేనా?
సంవత్సరం.
అవునా?
ఏం చెప్పినారనా ఇది?
7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7000 అనేది ఫైనల్ ప్రైస్ అండి. పుంజు సరిగ్గా నిలబడలేదు, ఇది మంచి సైజ్ లో ఉంది, ఇది కనిపిస్తా ఉంది.
హెవీ బాడీ పుంజన్న
ఓకే భాయ్. సో ఇది గాజు కక్కిర, ఎర్ర కక్కిర రెండిట్లోకి వస్తది పుంజు. ఇది కూడా మంచి సైజ్ లో ఉంది. ఈ రోజు చాలా వరకు హెవీ సైజ్ లో ఉన్నాయి డబుల్ బాడీ పుంజులు అనేది చెప్పుకోవచ్చు. సో దీని డీటెయిల్స్ అడుగుదాం మనం ఒకసారి. భాయ్ దీని డీటెయిల్స్ భాయ్
అన్న. కక్కిర అన్న, ఇది కోడి కక్కిర అన్న, ఎర్ర కక్కిర కూడా వచ్చాను. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా అన్న ప్రైస్ ఇది?
6,000 చెప్తున్నా, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
5500 final price.
Final price అన్న.
సో ఇక పెట్టలు గురించి మాట్లాడుకుంటే
అన్న పెట్టలు అయితే ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది. పెట్టలు అయితే పైన నిలబడవన్నా. ఎవరన్నా ఫోన్ చేస్తే వాళ్ళకైతే వాట్సాప్ పెడతాను. పెట్టలు పట్టాలు ఒక 10 పెట్టలు దాకైతే ఉన్నాయన్నా.
ఎన్ని ఉన్నాయన్నా?
7-8 పట్టాలు అయితే ఉన్నాయన్న. 10 నుంచి ఒక 15 లోపలే ఉంటాయి పెట్టలు వచ్చేటప్పుడు
పెట్ట స్టార్టింగ్ ప్రైస్ అన్న?
అన్న. ఇవి కన్ని పెట్టలు అయితే 2,000 అట్లా పడతాయన్నా. మంచి డబుల్ బాడీ పెద్ద గుడ్లు పెట్టే పెట్టలు అయితే 3,000 కాడి నుంచి 5,000 దాకా ఉంటాయన్న.
సో ఈ పుంజు చూడొచ్చు, మీకు చూడగానే అర్థమైపోయి ఉంటది. సో ఎక్సలెంట్ గా కనిపిస్తుంది పుంజు, లైట్ వెయిట్ లో ఉంది, చాలా బాగా నిలబడుకుని ఉంది ఇది. సో తూర్పు లేదా తూర్పు క్రాస్ బై?
తూర్పులోకి వస్తుంది అన్న. ఇది తూర్పులోకి వస్తుంది, గేరువాలోకి వస్తుంది.
తూర్పులోకి వస్తుంది.
రంగు వచ్చేటప్పటికి సేతు అనొచ్చు, గేరువా కూడా అనొచ్చు అన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ అయితే మంచి వెయిట్, హెవీ బాడీ పుంజు అన్న.
ఇది ఎంత చెప్పినారనా?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7000 అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్కి ఇస్తాను.
7000 का फाइनल प्राइस है भैया। ट्रांसपोर्ट अवेलेबल है, मेन सिटीज के लिए ट्रांसपोर्ट अवेलेबल है।
సో ఈ పుంజు రంగుల గురించి పక్కన పెట్టేస్తే పుంజు కింద తిరుగుతా ఉంటే చాలా అందంగా ఉంది. నేను ఆటల గురించి మాట్లాడను, బ్రీడింగ్ గురించి మాట్లాడను. ఇంటి ముందర ఆ ఫామ్ లో మనకు అట్లా తిరుగుతా ఉంటే చాలా అందంగా చాలా చక్కగా ఉంది. పైన నిలబడితే వేరే విషయం, కింద తిరిగేటప్పుడు ఆ తోక మీరు చూడొచ్చు, లాంగ్ టైల్ తోటి చాలా బాగా చాలా అందంగా ఉంది. ఇది ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. భాయ్ దీని డీటెయిల్స్ భాయ్.
అన్న నల్లకట్ట అబ్రాస్ అన్న రంగు వచ్చేటప్పటికి 22.5 నుంచి 23 దాకా హైట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ టైల్, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సో ప్రైస్ భాయ్
ప్రైస్ వచ్చేటప్పటికి 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్.
7,000 ఫైనల్.
ఇది
ఇంటి ముందు అటు తిరుగుతా ఉంటే ఒక లుక్కే వేరేగా ఉంటుంది అన్న.
చాలా అందంగా ఉంది. అంటే మన ఫామ్ లో కానీ ఇంటి ముందర కానీ అటు తిరుగుతా ఉంటే, నేను కింద వీడియో తీయాలనుకుంటున్నాను కానీ తీయలేని పరిస్థితి ఉంది.
అవును, పసిదే ఇంకా పట్టాల్లోకి వస్తుంది అంతే.
సో ఇప్పుడు చూడొచ్చు మీరు, అది తిరుగుతా ఉంటే పైన నుంచి మనం చూస్తే చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది. హైట్ కూడా కొద్దిగా తక్కువ ఉంది, 22.5 ఉంది. సో దానివల్ల అది ఇంకా అందంగా కనిపిస్తుంది.
22.5 ఉందన్న.
అది మరీ హైట్ ఉంటే బాగుండేది కాదు. సో ఇదేంది భయ్, విడికాళ్ళదా లేదా గూటిలో పడింది భయ్?
అన్న విడికాల్లో క్రాస్ అన్న ఇది వచ్చేటప్పటికి విడికాల్లో పడిన పుంజే 22 పైన హైట్ ఉంటుంది అన్న.
విడికాళ్ళ.
1.5 సంవత్సరం దాకా వయసు ఉంటుంది, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి మంచి సైజ్ అన్న.
ఇది ఎలా చెప్పినారనా?
అన్న 4,000 చెప్తున్నా, 3.5కే ఫైనల్కి ఇస్తా. 1.5 సంవత్సరం దాకా వయసు ఉంటుంది అన్న.
1.5 ఇయర్ దాకా ఏజ్ ఉంది.
అవునా?
సో ఇది మీడియం సైజు డేగాలాగా వస్తుంది ఇది.
అవును
సో దీని డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం.
అన్న. ఇది అన్న ఇది కోట్ డాగ్ అన్న.
చెప్పండి అన్న,
రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 11 నెలలు పట్టా పిల్ల, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారనా?
అన్న 4,000 చెప్తున్నా, 3.6కే ఫైనల్కి ఇస్తాను.
3600 final price.
అవునా?
సో ట్రాన్స్పోర్ట్ అనేది అందుబాటులో ఉంది, కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు.
చేయొచ్చు. ఓకే.
ఓ సో ఇది హైలైట్ అన్నమాట. రే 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 అవి అబ్దేక్ అబ్దేక్ భాయ్, ఇదేంది భాయ్ ఇవి?
ఓ భయ్, ఓకే. ఈ వెరైటీ జపనీస్ బాంటమ్స్.
సే ఫోకస్ కరింగే.
ఓకే అన్న.
బోలో బోలో. ఇది అమ్మేదా భాయ్? ఇది ఉండేదా?
అమ్మేది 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 సేల్ అన్న. ఇది వచ్చేటప్పటికి అమెరికన్ బ్యాంటమ్స్ అన్న.
ఏం చెప్పినారనా?
ఇది వచ్చేటప్పటికి బీడు చిన్న పావురం కన్నా చిన్నది ఉంటుంది అన్న. వచ్చేటప్పటికి చాలా షార్ట్ అన్న. మీకు ఫోన్లో ఎట్ట కనిపిస్తుంది తెలియదు కానీ మంచి షార్ట్ పెట్ట పుంజు జత ఉన్నాయన్న.
ఎంత అన్నా?
అన్న 5.5 చెప్తున్నా, 5,000
ప్రైస్ ఏం చెప్పినారన్నా పెట్ట పుంజుది?
అన్న. అదో భయ్, అదో పావురం.
ఆగా ఆగా. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, పావురం కంటే కూడా చిన్నదే కనిపిస్తుంది అది పుంజు వచ్చేసి. సో భాయ్ మొత్తం పుంజులు అయితే వచ్చేసినాయి, పెట్టలు కొద్దిగా ఉన్నాయి, అవి మనకు తర్వాత తీసుకుందాం.
అన్నా అవునా అన్నా
సో ట్రాన్స్పోర్ట్ అనేది ఏరియాస్ వైజ్ గా ఎక్కడ దాకా ఉందనేది ఒకసారి చెప్పగలరా?
అన్న ఇప్పుడు మనకి పెట్టలు అయితే పైన అయితే నిలబడవన్నా. పెట్టలు అయితే సపరేట్ ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకైతే వాట్సాప్ పెడతానా. పెట్టలు ఉన్నాయి, ఎడపిల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూపిస్తాను. కావాలంటే మేము ఫోన్ చేస్తే పంపిస్తాను.
సో
ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే
ట్రాన్స్పోర్ట్ లైన్లు చెప్పండి, ఊర్ల పేర్లు కాకుండా అటు లైన్లు చెప్పండి చాలు.
లైన్లు చెప్పాలన్నా. లైన్లు అయితే ఇటు ఆ సైడ్ అయితే బళ్ళారి దాకా పోతాయినా, ఇటు వచ్చేటప్పుడు బెంగళూరు దాకా పోతాయి, ఇటు వచ్చేటప్పటికి హైదరాబాదు, సికింద్రాబాద్ దాకా పోతాయినా, సికింద్రాబాద్ దాకా పోతే ఇటు వచ్చేటప్పటికి ఖమ్మము, భద్రాచలం పోతాను ఖమ్మము. తర్వాత ఈ లైన్ వచ్చేటప్పటికి ఏలూరు, గుంటూరు, విజయవాడ, హనుమాన్ జంక్షన్, శ్రీకాకుళం, నర్సంపేట దాకా వెళ్తాను లాస్ట్ వచ్చేటప్పటికి.
శ్రీకాకుళం దాకా వెళ్ళాయంటే మొత్తం కవర్ చేసేస్తాయి ఆంధ్ర మొత్తం.
నర్సంపేట లాస్ట్. ఆ లైన్ మొత్తం వెళ్ళిపోతాను వచ్చేటప్పటికి.
సో ఈ కడప కర్నూలు లైన్,
కడప, కర్నూలు, అనంతపురం మొత్తం పోతాను. ఆ లైన్ కూడా పోతాను.
సో ఈ అనంతపూర్ వెళ్ళే బళ్ళు ఇటు వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతాయి, కడపకి వెళ్ళిపోతాను.
సో ట్రాన్స్పోర్ట్ 300 నుంచి ఎంత ఉందన్న?
కడప మీద 300 నుంచి 700 దాకా లాస్ట్ అన్న.
300 నుంచి 700 దాకా బాక్స్ని బట్టి ప్రైస్ ఉంటుంది.
అవునా, బాక్స్ని బట్టి ఉంటాయన్న.
ఓకే.
ఓకేనా.